హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాబేజీ ఉన్ను ఎగ్తోనైతే క్యాబేజీ ఎగ్ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ క్యాబేజీ కంటే మనము ఎగ్ వేసుకొని ఫ్రై చేసుకుంటే ఇంకాస్త డిఫరెంట్గా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను క్యాబేజీని తీసుకొని సన్నగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఒక బుట్టలోకి అయితే వేసేసుకున్నానండి. వాటర్ మొత్తం వడగట్టేసుకోవాలి. నేను తీసుకున్న క్యాబేజీకి మూడు ఎగ్స్ అయితే సరిపోతాయి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక మూడు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఇది చపాతీలోకి అయితే ఇంకాస్త బాగుంటుంది. మనకి క్యాబేజీ ఎగ్ ఫ్రై అనేది తప్పకుండా అయితే మీరు ట్రై చేసేయండి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా మరి కాసేపు వేయించేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా ఇంకాస్త కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఇక్కడైతే చక్కగా నేను వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయి చక్కగా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ తురుమంతా వేసేసుకోవాలండి. క్యాబేజీని సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా క్యాబేజీ అంతా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. క్యాబేజీ మటుకు మనకు కొంచెం కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చక్కగా సాఫ్ట్గా మగ్గిపోతుంది మనకి. సాల్ట్ అనేది ఇప్పుడే ఏం వేసుకోకుండానే మగ్గించుకోవాలి. ఇక్కడైతే చక్కగా మనం వేసుకున్న క్యాబేజీ అంతా చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయింది. కలర్ కూడా కొద్దిగా మారింది కదండి. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు సాల్ట్ అనేది వేసుకుందాము. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, కారం మీ స్పైసీని బట్టి వేసుకోండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. అలాగే దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి వేసుకోవాలి. మనకి సాల్ట్ అనేది ముందే వేసుకుంటే మనకి క్యాబేజీ ముక్కలు అనేటివి మగ్గిపోయి దగ్గరకు వచ్చేసింది కదండి. సాల్ట్ అనేది మనకు కొంచెం ఎక్కువైనట్టుగా అనిపిస్తుంది. అందుకే క్యాబేజీ అంతా కొంచెం మగ్గాక ఈ టైంలో సాల్ట్ అనేది వేసుకోవాలన్నమాట. సాల్టు అలాగే కారము, ఇంకొచ్చేసి మసాలా పొడి కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇదంతా బాగా కలుపుకొని మరి కాసేపు మగ్గించుకోవాలండి. చూసారు కదా, చక్కగా దగ్గరకు వచ్చేసింది క్యాబేజీ అంతా. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా ఇలా కలుపుకొని ఇందులో అయితే నేను త్రీ ఎగ్స్ అయితే పగలగొట్టుకొని వేసుకోవాలండి. మీకు ఎగ్ కొంచెం ఇంకాస్త ఎక్కువగా కావాలి అనుకుంటే ఫోర్ ఎగ్స్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ త్రీ ఎగ్స్ అయితే తీసుకొని బీట్ చేసుకొని వేసేసుకుంటున్నాను పగలగొట్టేసి.
చక్కగా వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎగ్స్ వేసేసుకున్నాక ఒక్కసారి దీన్ని అటు ఇటు కలిపేసుకుందామండి. ఎగ్స్ని స్లోగా ఇలా కలుపుకొని ఒక్క రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకుందాము చిన్న మంట మీద. ఒక రెండు నిమిషాలు కుక్ అయ్యాక ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందామండి. మనం ఎగ్ ఫ్రై అయితే ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ఇదంతా చిన్న చిన్న పీసుల్లా వచ్చేలాగా చక్క మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇదంతా చక్కగా చిన్న చిన్న ముక్కల్లాగా కలిపేసుకొని మరి కాసేపు ఫ్రై చేసుకోవాలండి. చక్కగా వేగిపోతుంది మనకి. మనకు చూడటానికి కూడా ఎగ్ ఫ్రై లానే ఉంటుందండి. మనం క్యాబేజీ వేసామన్నా ఎవరూ నమ్మరు, చూడ్డానికి మటుకు ఎగ్ ఫ్రై లానే ఉంటుంది మనకి. ఒక రెండు నిమిషాలు చక్కగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చక్కగా బాగా ఫ్రై అయిపోయిందండి. చక్కగా క్యాబేజీ ఎగ్ అయితే ఎంత బాగా ఫ్రై అయిపోయిందో చూసారు కదా. ఇప్పుడు దీంట్లో లాస్ట్లో కొద్దిగా కసూరి మేతిని తీసుకొని ఇలా నలుపుకొని వేసేసుకోవాలి. పైనుంచి కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఇదంతా ఇలా కలుపుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. తప్పకుండా అయితే మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇక్కడ నేనైతే ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా క్యాబేజీ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. డిఫరెంట్గా ఉంటుందండి టేస్ట్ మటుకు. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching అండి. Bye bye.